Hello friends, welcome to IB mobiles. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేయడం జరిగింది google pixel 8. ఒకసారి బాక్స్ అనేది ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సరే ఓపెన్ చేద్దాం. Okay, Google Pixel 8 box అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం బ్యాక్ సైడ్ ఐఎంఐ కోడ్స్ అని మొత్తం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఓకే, ఒకసారి బాక్స్ అనేది కూడా లోపల ఓపెన్ చేసి మొబైల్ అనేది చూసేద్దాం. ఓకే ఓకే మొబైల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మొబైల్ చూడండి ఒకసారి. జీ అంటే Google pixel mobile ఒకసారి చూద్దాం. Okay, C type. ఒకసారి బాక్స్లో ఏమేమి వచ్చినాయో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. దీనికి అడాప్టర్ ఉండదు, ఓన్లీ కేబుల్ ఒకటే ఉండిద్ది. ఒకసారి ఇది సిమ్ ట్రై ఇది. ఒకసారి ఇంకేం ఇచ్చారో చూద్దాం. ఓకే, ఒకసారి మొబైల్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది సార్ ఒకసారి ఏసీలో ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి మొబైల్ టోటల్ కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉందో కండిషన్. చాలా అంటే చాలా స్లిమ్గా ఉంది mobile. Speakers, C type and buttons and camera. Camera is important friends మొబైల్కి ఏదైనా సరే. ఒకసారి మొబైల్ అనేది ఆన్ చేద్దాం. మీకు ఇలాంటి మొబైల్స్ కావాలంటే తక్కువ ప్రైస్లో నాకు కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ ఉంది. ఒకసారి నా బ్యాక్ వీడియోస్ కూడా చూడండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ అనేది కావాలి. ఒకసారి మొబైల్ టచ్ అనేది ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, స్మూత్నెస్ అండ్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మీకు తక్కువ కావాలి అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాంబోస్ అండ్ యాక్సెసరీస్ మొత్తం నా దగ్గర ఉన్నాయి అవైలబుల్లో. మీకు ఏ మొబైల్ కావాలన్నా కూడా తక్కువ ప్రైస్లో నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you so much friends.